Welcome to Satya News, Satya YouTube channel Manthani. భక్తి ప్రత్యేక వార్తలు.
సమర్పణ చేస్తూ సజ్జనం మంచి నడవడితో కూడిన జీవితం గడపడానికి మరియు ఆసేతు హిమాచలం సామరస్యపూర్వకమైన ఏకాత్మ సమాజ జీవనమును పునఃప్రతిష్ఠితం చేసే గట్టి ప్రయత్నం చేస్తుంది. భారత్ మాతా కీ జై.
నిలిచిన స్వయం సేవకులం మనం. మాతృమూర్తి పదాల ముందర మోకరిల్లిన యువకులం, సాధనా పథమందు నిలిచిన స్వయం సేవకులం మనం. భాము భాగ్యమును సాధించుదాము, ఎదను ఎదను తట్టి లేపి హైందవము రగిలించుదాము. నవ్యయుగ నిర్మాణ వ్రతమున సోదరుల నడిపి భారతి దర్శనముకై నిత్యము. మాతృమూర్తి పదాల ముందర మోకరిల్లిన యువకులం, సాధనా పథమందయం సేవకులం మనం. పుష్పమాలలు పత్రదళములు పుణ్యజల అభిషేక కర్మలు, కర్పూరహారతి తృప్తినీయవు మాతృమూర్తికి. సింహ విక్రములై చరించెడు లక్షలాదిగ శ్రేయులా, కర్మమయ జీవనము నెగిసెడు తపోజ్వాలలు హారతీయగా. కులం సాధనా పథమందు నిలిచిన స్వయం సేవకులం మనం. ద్రవ్యరాశులు సర్వశక్తులు జ్ఞానశీల పూజా మహాయజ్ఞపు హోమవేచ్చి వైభవాన్విత విజయ ఘోషంపగ ప్రతిన భూని. మాతృమూర్తి పదాల ముందర మోకరిల్లిన సాధనా పథమందు నిలిచిన స్వయం సేవకులం మనం.
స్వయం సేవకులం.